ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున చేరిన మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల దీవెనలతో దేవుని దీవించాలని కోరుకుంటున్నాం. ప్రభుతో ప్రతినిత్యం, ప్రభుతో ప్రతిదినం, ప్రభుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినము దేవుని వర్తమానం ఉదయాన అరుణోదయమున ఆశీర్వాదాలు పొందుటకు వింటున్న మనందరినీ దేవుడు దీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుని కృప మనకు తోడై ఉండుగాక. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం చూద్దాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. దేవుని యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను అని లేఖనంలో చూస్తున్నాం. ఈ జీవాత్మ అనే మాట గ్రీకు భాషలో మనం గమనిస్తే నెఫెస్ అంటారు. నెఫెస్ అనగా ఆత్మ జీవిస్తాడు, ఆత్మశక్తిలో జీవం ఉంటుందన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మానవుడు నిజముగా మట్టి, మట్టితోనే మానవుడు, మట్టితోనే దేవుడు మానవుని సృజించాడు. అంత మాత్రమే కాదు, తన స్వరూపములో తయారు చేసుకున్నాడు. సొంత ఆకారములో మానవుని దేవుడు తన స్వహస్తాలతో తయారు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ప్రతిదీ కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక అన్నాడు, కలిగినది. ఆయన వాక్కు ద్వారా ప్రతిదీ కూడా జీవాత్మను కలిగినట్టు చూస్తున్నాం. కానీ మానవ దగ్గరికి వచ్చే లోపల కలుగునుగాక అంటే కలిగేవాడేమో, కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు. దేవుడు తన స్వహస్తాలతో మానవుని తయారు చేసుకోవాలని ఆశించి ఆయన నేల మట్టిని తీసుకొని తన ముద్దగా చేసి దాన్ని బాగా కలిపి నరుని తన ఆకారంలో తయారు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయినట్టు చూస్తున్నాం. దేవుని ఊపిరి ఒట్టి బొమ్మలో ఊదగా నరుడు జీవాత్మ ఆయనని బైబిల్ చెబుతుంది. నిజమే, నరుని యొక్క మట్టి శరీరంలోనికి జీవము అనగా ప్రాణము మరియు ఆత్మ వచ్చినప్పుడు అతడు జీవించే ప్రాణి అయినాడు. అందుకప్పుడు నరుడు దేవుని స్వరూపమందు సృజించబడిన వాడు ఆయను. అయితే ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను మీరినందువలన పాపానికి దాసులైనట్టుగా చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి. ఇక్కడ మనం అంశం గమనిస్తే, నీ చేతులు నన్ను నిర్మించెను, నీ చేతులు నన్ను నిర్మించెను. దేవుని పవిత్రమైన చేతులతో నిర్మించబడ్డాం. దేవుని పవిత్రమైన చేతులతో మనము చేయబడ్డామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. జిగట మట్టితో చేస్తున్న కుండ కుమ్మరి చేతిలో విడిపోగా ఆ జిగటమును మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేయడా? అలాగే జిగటమన్నుగా కుమ్మరివాని చేతిలో ఉన్నట్టుగా మీరు నా చేతిలో ఉన్నారు అని దేవుడు యిర్మీయాతో ఇర్మియా గ్రంథం పద్దెనిమిది మొదటి నుంచి మనం గమనిస్తే ఈ మాటలు తెలియచేస్తున్నాడు. జిగటమన్నుగా నన్ను నీవు నన్ను నిర్మించితివి, చర్మముతోనూ మాంసముతోనూ నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి, జీవము అనుగ్రహించి నా యో నా ఎడల కృప చూపితివి, నీ రక్షణ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి అని యోబు గ్రంథంలో పదవ అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండు వరకు మనం గమనిస్తే ఈ మాటలు మనం చూడగలం. నిజమే, నేను పిండమై ఉండగా నీ కన్నులు నన్ను చూశాను. కీర్తనకారుడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారు చెప్తున్నాడు. నీ చేతులు నన్ను నిర్మించను, నాకు రూపము ఏర్పరచను. కీర్తన నూట పంతొమ్మిది డెబ్బై మూడులో చూస్తున్నాం. నీ చేతులు నన్ను నిర్మించనని దావీదు అంటున్నాడు. నిజమే, యెహోవా నీవే మా తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని ఉన్నామని యెషయా అరవై నాలుగు ఎనిమిదిలో చెప్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఇంత చక్కని సందేశాన్ని మనం వింటున్నప్పుడు మనము దేవుని చేత ఆయన కృపచేత చేయబడిన వారు మన విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనము మూడు విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి విషయం ఏంటంటే, ప్రభువా నన్ను కోరుకో, నన్ను ఏరుకో, నన్ను ఏర్పాటు చేసుకోమని ప్రార్థన చేస్తే ఆయన తన హస్తాలతో చేయబడిన దేవుడు నిన్ను నన్ను ఏరుకొని కోరుకొని తన శ్రేష్టమైనటువంటి కృపకు పాత్రలుగా చేయగలన విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండో విషయం గమనించండి, ప్రభువా నన్ను నీ సన్నిధిలో నీ బిడ్డగా వాడుకో, నీ సన్నిధిలో నన్ను నీ దాసునిగా వాడుకోమని దేవుని బిడ్డలారా దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ఒక ఒక ఆయన అంటాడు, అయ్యా కుమ్మరి నన్ను నీ నిజముగా నానబెట్టు అంటాడు. నిజమే, మరి మట్టి ఎలాగ నానితే దాని ఆకారం అంతా పోతుందో అలాగే మనం కూడా దేవుని సన్నిధిలో నానబెట్టగలిగితే, అంటే సంపూర్ణ సమర్పణతో జీవించగలిగితే మనము దేవుని యొక్క సన్నిధిలో మనము శ్రేష్టమైన కృపావరాలు పొందగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఒక భక్తుడు అంటాడు, యెహోవాను నలగొట్టుమంటున్నాడు. నిజమే, మనం నలిగిపోవాలి. నలిగిపోతేనే దేవుని యొక్క సన్నిధిలో మనము మేలు పొందగలము. మనము నానబెట్టబడాలి, నలిగిపోవాలి. అప్పుడే దేవుని సన్నిధిలో దేవుని యొక్క సముఖములో మనము ముందుకు సాగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభువా నన్ను తీర్చిదిద్దుమని ఒక భక్తుడు ప్రార్థిస్తున్న. నిజమే, చితకగొట్టబడిన మట్టి ముద్దను కుమ్మరి చేతిలో ఎలాగా ఇష్టమైన పాత్రగా చేసుకుంటాడో అలాగే నీవు నేను కూడా దేవుని సన్నిధిలో దేవుని సముఖంలో నిజముగా మనము తీర్చిదిద్దబట్టుకు దేవుని యొక్క స్వరూపంలో తయారు చేసుకున్న నిన్ను నన్ను తన కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించి దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుని సన్నిధి ముందుకు సాగాలని, నీ చేతులు మరి దేవుని యొక్క సన్నిధికి సమర్పించుకోవాలని మనసారా కోరుకుంటూ దేవుని సాన్నిధ్యంలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen. May God bless you.